రైతు సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వం తమదని, తమ ప్రభుత్వంలో ప్రతి రైతు తల ఎత్తుకొని బ్రతికేలా చూడడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు అన్నారు.
కామారెడ్డి జిల్లాలో ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రంలో ప్రభుత్వ రుణమాఫీ చేసిన సందర్భంగా స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి గురువారం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మాట్లాడుతూ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో తొంభై శాతం మంది రైతులున్నారని, వారు అందరూ పేదవారేనని అసెంబ్లీలో మాట్లాడానని అన్నారు. తాను ముఖ్యంగా మూడు విషయాలు ప్రస్తావించానని, అందులో మొదటి రైతు రుణమాఫీ, రెండవది నిరుపేదలకు ఇల్లు, మూడవది ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి అని అన్నారు. రుణమాఫీ ప్రక్రియలో భాగంగా మొదటి రోజు లక్ష రూపాయల రుణమాఫీ ఒకేసారి అవుతుందని, రెండవ విడత ముప్పైవ తేదీ నుండి ఒక లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ జరుగుతుందని, మూడవ విడత ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అవుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికల్లో భాగంగా మాట ఇచ్చామని రైతులకు గుర్తు చేశారు. ఇచ్చిన మాటకు ఈ రోజు నెరవేర్చామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానన్న మాటని వెంటనే హరీష్ రావు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇక హరీష్ రావు రాజకీయంతో జీవితం ముగిసేనట్లేనని ఎద్దేవా చేశారు. ఇవే కాకుండా ఎల్లారెడ్డి నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని, అభివృద్ధి చేసి చూపుతామని తెలిపారు. అనంతరం ఎల్లారెడ్డి మండలం మీసంపల్లి గ్రామంలోని రైతు వేదికలో రైతులతో కలిసి రుణమాఫీ సంబరాల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ కుడుమల సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కురుమల సాయిబాబా, పట్టణ అధ్యక్షుడు వినోద్, మాజీ జెడ్పీటీసీ ఉషా గౌడ్, నాయకులు ఆరిఫ్, ప్రశాంత్ గౌడ్, చెన్న లక్ష్మణ్, గోపీకృష్ణ, వెంకటరెడ్డి, సామిల్, శ్రీనివాస్ రెడ్డి, నారాగౌడ్, గఫార్, బిట్ల సురేందర్, పప్పు వెంకటేశం, రఫీక్తో పాటు రైతులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు రైతు ప్రతి రైతు దగ్గర కూడా పోయి మరి రైతు సంతోషాన్ని మనం చూడబోతున్నాం. నాలుగు గంటలకు మరి లక్ష రూపాయలతోని ఒకటి పడతా ఉంది. మరి ఈ రైతు మాఫీ చేయాలని చెప్పి నేను ఎల్లారెడ్డి నియోజకవర్గము చాలా పేద నియోజకవర్గము, తొంభై శాతం మంది రైతులు ఉన్నారని చెప్పి అసెంబ్లీలో కూడా గట్టిగా మాట్లాడడం జరిగింది. అసెంబ్లీలో నేను ఎమ్మెల్యేగా మొదట వచ్చినప్పటి నుంచి నాకు మూడే మూడు ముఖ్య ఉద్దేశాలు. ఒకటి, రైతులకు రుణమాఫీ జరగాల్సిందే. రెండు, నియోజకవర్గంలో ఇల్లులు రావాల్సిందే, ఇల్లులు కట్టుకోవాల్సిందే. మూడు, విద్య, ఆరోగ్యము, రోడ్లు అన్నీ బాగుపడాలని చెప్పేసి నేను మొదటి నుంచి కోరుకుంటా ఉన్నాను. మరి ఈరోజు మాట ఇచ్చినాం, మాట నెరవేర్చినాం. హరీష్ రావు కూడా చెప్పిన, బిడ్డ నువ్వు రిజైన్ చేయాల, మళ్ళా రాజకీయ జీవితం నీది క్లోజ్. నిన్న ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్లో కూడా ప్రెస్ మీట్లో చెప్పిన, నేను అసెంబ్లీలో కూడా చెప్పిన, కూసోవా కూసో ఏం మాట్లాడుతున్నావు అని చెప్పినా లేదా? నిన్న కూడా చెప్పిన. ఆయన ఏమన్నాడు, మీ తెలివి కాంగ్రెస్ వాళ్ళు చేస్తారన్నాడు. ఛాలెంజ్ చేసిండు, స్తూపం దగ్గర పోయిండు, దొంగ ఫార్మాట్ ఇచ్చిండు. నేను ఇది నేను చెప్పిన ఆ ఫార్మాట్లు కాదు, స్పీకర్ ఫార్మాట్లో రిజైన్ చేయి, రెండు లక్షల రుణమాఫీ చేస్తే కాంగ్రెస్ పార్టీ సిగ్గులేదు అన్నాడు. ఇదే కాంగ్రెస్ పార్టీ మరి రైతు రుణమాఫీ చేయబోతా ఉంది. మేము ఒకటే కోరుకునేది, ఇవాళ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇల్లు తిరగాలి, ప్రతి రైతును కలవాలి. ఈరోజు ప్రతి ఊర్లో ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు పండగ చేసుకోవాలి, పటాకులు కాల్చుకోవాలి, మంచి బువ్వ తినిపించాలా, స్వీట్లు తినిపించాలా. మరి కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఒక శుభదినం చెప్పడం జరిగింది. మరి ఇంత పెద్ద కార్యక్రమానికి మరి కాంగ్రెస్ పార్టీ.